పరం శాంతి. బేహద్ బాపు ఫాదర్ ఆఫ్ ఇన్ఫినిటీ అంటే ఎవరు? బేహద్ బాప్ అన్న పదాన్ని బేహద్ మరియు బాప్ రెండింటినీ వేరు చేయండి. బాపు అంటే తండ్రి. పంచతత్వాల మనిషికి కూడా బాపు తండ్రి ఉంటారు. దేవతలకు కూడా బాపు తండ్రి ఉంటారు. ఈ బ్రహ్మాండానికి బాపు తండ్రి శివుడు. గెలాక్సీకి బాపు తండ్రి మహాశివుడు. బాపు అంటే క్రియేటర్, సృష్టికర్త. పరం మహాశివుడు కూడా క్రియేటర్. కానీ బేహద్ అన్న పదానికి చాలా లోతైన అర్థం ఉంది. బేహద్ అంటే అపారం, అవధులు లేని, లెక్కకు అందని, కల్పనలకు కూడా అతీతమైనది. దానిని బేహద్ అంటారు. బేహద్ బాప్ అంటే బేహద్ సృష్టికర్త. బేహద్ క్రియేటర్ అంటే మల్టిపల్ యూనివర్స్ యొక్క క్రియేటర్. మల్టిపల్ యూనివర్స్లు కూడా బిలియన్ ట్రిలియన్లు ఉన్నాయి. ఈ క్రియేటర్ యొక్క క్రియేటర్ మరల ఈ క్రియేటర్కి క్రియేటర్, ఈ క్రియేటర్కి క్రియేటర్, ఈ విధంగా సమస్తానికి క్రియేటర్ బేహద్ క్రియేటర్ అంటే ఆయనని బేహద్ బాప్ అని అంటారు. బ్రహ్మకుమారి వాణిల్లో కూడా ఇలా చెప్పారు. బేహద్ బాపు బేహద్ పిల్లలతో బేహద్ జ్ఞానం చెబుతారు. బేహద్ డ్రామా యొక్క ఆది మధ్య అంతం యొక్క రహస్యాన్ని బోధిస్తారు. అనగా బేహద్ డ్రామా అనగా బేహద్ ప్రపంచం ఎందుకు, ఎలా తయారైంది, బేహద్ విశ్వం అంటే ఏమిటి, ఎలా సృష్టించారు, ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించారు, ఎలా నడుస్తుంది మరియు పరివర్తన ఎలా అవుతుంది. కాబట్టి బేహద్ బాపు మాత్రమే బేహద్ డ్రామా యొక్క ఆది మధ్యాంతం యొక్క రహస్యాన్ని బోధిస్తారు. హద్దులో ఉన్న మనుషులు హద్దు మాటలు చెప్తారు. బేహద్ బాపు బేహద్ పిల్లలతో బేహద్ మాటలు చెప్తారు. కాబట్టి బేహద్ బాపుని తెలుసుకోవడం అది అసంభవం. అందుకే గీతలో మరియు బ్రహ్మకుమారి యొక్క అవ్యక్త వాణిలలో కూడా ఈ విధంగా చెప్పారు. నేను ఏ విధంగా ఉన్నానో, ఎలా ఉన్నానో నన్ను ఎవరూ పూర్తిగా తెలుసుకోలేరు. ఎందుకంటే ఈ బేహద్ క్రియేషన్ ఎంత పెద్దది, బేహద్ ప్రపంచం, బేహద్ విశ్వం ఎంత పెద్దది, దానిని ఎవరు తెలుసుకోలేరు. కాబట్టి బేహద్ బాపు స్వయంగా వచ్చి తనను తాను పరిచయం ఇస్తాడు. పరిచయం అంటే జ్ఞానం. కాబట్టి బేహద్ బాపుని బేహద్ జ్ఞానంతోనే తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే బేహద్ జ్ఞానం అంటే ఏమిటి? శివుడు అంటే ఒక బ్రహ్మాండం. అనంతకోటి బ్రహ్మాండములు అంటే ఏమిటి? బిలియన్ ట్రిలియన్ గెలాక్సీలు ఏమిటి? బిలియన్ ట్రిలియన్ యూనివర్స్లు ఏమిటి? ఇవన్నీ ఎందుకు క్రియేట్ చేశారు? ఎలా క్రియేట్ చేశారు? ఎవరు క్రియేట్ చేశారు? ఈ విషయాలను ఎప్పుడైతే స్వయంగా వచ్చి బేహద్ బాపు, బేహద్ క్రియేటర్ స్వయంగా వచ్చి బేహద్ జ్ఞానం ఇచ్చేంత వరకు ఏ ఆత్మ కూడా బేహద్ బాపుని తెలుసుకోలేదు. మనిషి ఆత్మ పంచతత్వాల్లో ఉంది. కాబట్టి ఈ జ్ఞానం బుద్ధిలోకి రానే రాదు. కాబట్టి బేహద్ బాపు యొక్క గుర్తింపు బేహద్ డ్రామా యొక్క ఆది మధ్యాంత రహస్యం. అందువల్ల బేహద్ అన్న పదం చాలా పెద్దది, అతి విశాలమైనది. పరం శాంతి.